Your honour, ముద్దాయి నరసయ్య రామాపురంలోని అమ్మవారి గుడికి ధర్మకర్త. ఆ గుడిలో నగలు భద్రపరిచి ఇనపెట్టి తాళం చెవి ఈయన వద్దే ఉంటాయని, ఆ నగలు ఈయన తప్ప మరెవరూ తీలేరని, కనుక ఆ నగలు దొంగిలించే అవకాశం ముద్దాయికి మాత్రమే ఉంది. ఈ కేసులో మొదటి సాక్షిగా రామాపురంలోని మోతుబరి వీరభద్రం గారిని ప్రవేశపెట్టవలసి.
నరసయ్య గారు చీకట్లో రహస్యంగా గుడికేసి వెళ్ళడం చూసాం సార్.
ఏమిటయ్యా వీరభద్రం, ఏమిటి నువ్వు చెప్పేది? ఎవరిని చూసి ఎవరనుకున్నారయ్యా మీరు?
ఎవరిని చూసి ఎవరు అనుకోవటం ఏమిటండి? మిమ్మల్ని చూసి మీరనే అనుకున్నాం. కాకపోతే దొంగతనానికి వెళ్ళారని అనుకోలేదు. ఉత్సవం గురించి పూజారి గారితో ఏదైనా మాట్లాడటానికి వెళ్ళారేమో అని అనుకున్నామండి.
అబద్ధం, పచ్చబద్ధం. జడ్జి గారు, అసలు ఆ రాత్రిపూట నేను ఆ గుడి వైపు వెళ్ళనే లేదు. వీళ్ళు చెబుతున్న కట్టుకథ.
కట్టుకథలు బుర్రకథలు చెప్పడం మాకేమైనా కాలక్షేపం అనుకున్నా ఏమిటయ్యా? ఆ రాత్రి చంబల్ వ్యాలీ దొంగలాగా ఈ నరసయ్య గారి గుళ్ళో చొరపడడం మేము ముగ్గురు చూసాం సార్. వాళ్ళిద్దరూ వెళ్ళాక నేను తీరిగ్గా చుట్ట కాల్చుకుందాం అనుకుంటూ ఉండగా ఇతను మళ్ళీ చిన్న మూటతో గుళ్ళోంచి బయటికి రావడం నేను చూశాను సార్. పిలుద్దాం అనుకుంటూ ఉంటే పిచ్చుకుక్క తరిగినట్టుగా పారిపోయాడు సార్.
ఒరేయ్ కరణం, ఆపరా ఆపు. నాన్న వాళ్ళని కాదనుకుని వాళ్లతో అనుబంధాలే లేవనుకుని మీతో చేతులు కలిపినందుకు నన్నింత వెన్నుపోటు పొడుస్తారా? ఒరేయ్, అందరూ నా వాళ్లేనని, ఊరు నాదని, దేశం నాదని నమ్మి నీతి కోసం బతికే నా మీద నేరం మోపుతారా? రేయ్, తప్పుడు దారిలో గుప్పెడు బంగారం దొరికినా ముట్టుకొని నన్ను దొంగని దోషిని చేస్తారా?
మహారాజులు గాని భూమి రాసిచ్చే పెద్ద మనుషులు గాని ఎవ్వరూ లేరనుకో.
మరి కొంతకాలం చూసి ఇక్కడ మకాం ఎత్తేసి పట్నంలో డేరా వేస్తే మంచిదేమో.
అంతే.
జుకాకో జుకాకో చింకాంగో అంచుం చింక చిత్రాంగి కౌ చింక.
ఎవడరా నువ్వు? మొఖం నువ్వును.
చుం చింగ్ చింగ్ చంకాంగో. అబుదాబి నుంచి వచ్చిన అబ్బా హాలీ షేకు గారి అసిస్టెంట్ హాయ్. ఆయిల్ వ్యాపారం కోసం వచ్చిన షేకు గారి సరసం కోసం లడ్కి కావాలని వాకప్ చేస్తే చిత్రాంగి హచ్చి లడ్కి హచ్చి లడ్కి అంచుం చింక చిత్రాంగి కౌ చింక.
ఇదిగో పకీర్ సాహిబు, మీటి గారి దగ్గర బాగా ఉన్నాయా?
ఇదిగో చోటా ఈనాం మా షేకు గారికి బచ్చి నచ్చితే హైల్ హైల్ కల్పించేస్తారు.
ఇదే బాబు మా చిత్రాంగి, మీ సేటు గారిని రమ్మని చెప్పండి.
సుందర్ పంతుం చింక సేట్ చింకింక బేబీ పంచుంక చింపంచుంక.
అమ్మా, ఆ షేకు బాగా ఉన్నవాళ్లాగున్నాడు.
అరే ఓ జంతర్ మంతర్, కౌన్ హై యే చిత్ర?
రండి రండి, నేనే షేక్జీ చిత్రాంగిని. మీలాంటి వారు మా ఇంటికి రావడం మా అదృష్టం.
వచ్చిన మాకు కావాల్సింది ఇచ్చుకుంటే మేము మీకు హారం పెడతాం. అవును బుల్బుల్, మెత్తటి జాగా చూసి ఖరీదిచ్చి ఆయిల్ తీద్దామని ఆయాహు. కానీ మనకి లడికి తోడు లేకపోతే అబ్బా ఆయిల్ వ్యాపారం బోర్ కొడుతుంది. అందుకే నీ గురించి విని కొన్నాళ్ళు ఇక్కడ ఉందామని వచ్చా.
మీకు ఇష్టం వచ్చిన నాళ్ళు ఇక్కడ ఉండండి షేక్జీ, మా చిత్రాంగి మీ బీబీ అనుకోండి.
చూస్తాం, మీరు మాకి బాగా ఖుషి చేస్తే చెప్పినట్టుగానే పెడతాం నగలు.
బుల్బుల్
అంకంకో ఆయిల్ కక్కో.
ఇదిగో జంతర్ మంతర్, నీ కాలక్షేపం కావాలంటే నేనున్నాను.
तुमको మేము అమ్మకి అబ్బాకి ఏకీ పీనుగా.
మాలిష్కి వేళైంది, అప్పగాడు ఎక్కడికి వచ్చాడు?
అయ్యగారంటే ఇక మీ ఒంటికి ఆమోదమేనండి.
ఆమోదమేట? ప్రశస్తమైన నువ్వులు సిద్ధంగా ఉంటాను.
అది కాదండి బాబు, ఆ చిత్రాంగిక మీ ఒంటికి ఆమోదం రాసినట్టేనండి. దాని కొంపలో ఎవడో షేక్ గారు దిగాడండి బాబు.
షేక్ గాడా? ఏం షేక్రా? మిల్క్ షేకా?
ఆడు మిల్క్ నే షేక్ చేస్తాడో దాన్నే షేక్ చేస్తాడో తెలియదు గాని అసిస్టెంట్ తో సహా కొంపలో మకా పెట్టేశాడు. దుబాయ్ నుంచి దిగాడంటే ఇక్కడ దున్నే ప్రోగ్రాం పెట్టుకున్నాడండి.
ఆ దుబాయ్లోనే దున్నుకోవచ్చుగా, దీని కొంపలో ఎందుకు దున్నడం?
అదే అర్థం కావట్లేదండి.
దీని సంగతి నేను తెలుస్తాను కానీ ముందు నువ్వు నూనె రాయ్.
మాషా అల్లాహ్ మాషా అల్లాహ్. <laughs> అవునా బుల్బుల్, మీది చూస్తుంటే మాది దిల్ దిల్ మే జిల్ జిల్.
షేక్ జీ, మీరు ముట్టుకుంటే చాలు మా అమ్మ షేక్ అయిపోద్ది.
ఆ షేకే కాదు, పట్టుకుని పెట్టుకుంటే ముద్దు షాక్ అయిపోద్ది.
అబ్బా, ముందు పాను వేసుకోండి షేక్ జీ.
నువ్వు అందివ్వాలా, మేము బాగా వేసుకోవాలా. లావో my ఖావు.
రండి బాబు, ఆ షేక్ గడు అక్కడ చిత్రాన్ని ఏం షేక్ చేస్తున్నాడో ఏంటో.
చూస్తాను రా, ఆ షేక్ గాడి అంతు చూస్తాను.
ఇదిగో షేక్ జీ.
ఐసా నహీ, నోట్లో రఖో, నోట్లో పెట్టు.
మీరు పెట్టి చూపించండి షేక్ జీ, పిల్ల దానికి తెలీదు.
పెడతాం పెడతాం.
అబ్బా,
ఇగో ఇప్పుడే చెప్తున్నాను, ఈ షేక్ గాడు వాడు ఆయిల్ అయిపోయిన తర్వాత వాడి దారిని వాడు పోతాడు. అప్పుడు నువ్వు బతకాల్సింది మా ఆయిల్.
కొరయ్యే సాలే, కుత్తే చేసే భౌ భౌ అంటున్నాడు.
వీడు అరబ్బీ భాషలో నన్ను కుక్క నక్క తిడుతుంటే చూస్తూ ఊరుకుంటావా?
ఆయన అలా తిట్టకండి షేక్ జీ.
అలా చెప్పు.
ఈయన కనకారావు గారిని ఒకప్పటి కారణం మాకు పెద్ద దిక్కును.
అరే లడికి, మరి ఆ మాట చెప్పవే. వీరితో మేము ముఖ్యమైన విషయం మాట్లాడాలా. తోడే దేర్ కే లియే తుమ్ అందర్ జావ్.
ఏమిటా పిచ్చి నువ్వు? అసలు నువ్వు నాతో మాట్లాడే గాడిద గుడ్డు.
ఐసా మత్ బోలో కనకారావు భాయ్, మాతో నువ్వు దోస్తీ చేస్తే మీకు వేలకి వేలు లాభం వస్తుంది.
ఏమిటి వేలకి వేలు రూపాయలే?
దేకో భాయ్, రేపు ఉదయం నువ్వు వచ్చి మమ్మల్ని కలిస్తే ఇక్కడ పొలాల విషయం మాట్లాడుకుందాం. నువ్వు మాకు పొలం చచ్చా పొలాలు కొనడం మీరు మద్దతు చేస్తే మీకు నేను వేలకి వేలు ఇచ్చుకుంటా.
మరి అలా చెప్పరేమిటండి షేక్ గారు?
యా సైరాబాను.
అదెవరు, మీ పార్ట్నరా?
అబుదాబి మూడో బేగం.
అయితే పర్వాలేదు, తప్పకుండా మీతో నేను చేతులు కలుపుతాను. మరెవరిని కలుపుకోండి మాత్రం మీరు నాకు మాట ఇవ్వాలి.
బహుత్ అచ్చా బహుత్ అచ్చా. దోస్తికి గుర్తుగా ఈ సెంట్ బాటిల్ నజరానా.
ఆహా, చిన్న నూనె బావి ఇచ్చినంత ఆనందంగా ఉందండి.
వస్తానండి, రేపు పొద్దునే తమ దర్శనం చేసుకుంటాను. నమస్కారం.
ఏమిటి షేక్జీ, కరణం ఏదో బాటిల్ పట్టుకొని సంబరంగా పోతున్నాడు?
पैसे दिया और ये हमने आपके लिए खरीद लिया।
ఈ హారం నా కోసం ఆయన దగ్గర కొన్నారా?
हाँ,
ఆయనకి ఎక్కడిది?
వారికి ఎక్కడ మనకెందుకే బుల్బుల్.
వీరు ఈ ఊరి మోతుబరి, బాగా ఉన్నాయన.
ఏంటి బాగా ఉన్నాయన? మాకే ఉందిగా.
అదే మీకున్నట్టే ఆయన కూడా బాగా.
నాకేముందో ఆడికేముందో నువ్వేం చెప్పక్కర్లేదు. రే షేకు, నీ వ్యవహారం తేల్చుకోవడానికి వచ్చాను రా.
వ్యవహారం बिजनेस काम। छोकरी थोड़ी देर के लिए तुम अंदर जाओ। हाँ मोतबरी जी, अब हम बातचीत करेंगे। क्या है बोलो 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 बोलो.
బోలు లేదు గీలు లేదు, నువ్వు ఆ కరణం గారి దగ్గర నక్కొన్నావు అవునా?
అది బిజినెస్ సీక్రెట్, చెప్పకూడదు.
ఓయ్ షేకు, మర్యాదగా నేను ఆ మనుషుల చేత నీ కాళ్ళు ఇరగొట్టించి నువ్వు ఈ ఊరు నుంచి కదలకుండా మట్టిలో కప్పెట్టిచ్చేస్తాను.
అరే మోతబరి సాబ్, అలా కోపం చేసుకోవద్దు సాబ్. మేము మీకే నిజం చెప్తాం, ఎవరికి చెప్పనని మీది మాకు వాదా కరో.
వాదా అంటే?
అదే మాట మాట. అదే సాబ్, ఓ కరణంకా బచ్చా తన దగ్గర నగలున్నాయని అవి మాకు అమ్ముతానని చెప్పాడు. ఒకటి మాకు అమ్మాడు, ఇంకా ఇంకా అమ్ముతానని అన్నాడు. మేము సరే అన్నాం. అదే బిజినెస్.
అనుకున్నాను వాడు ఏదో ఒక రోజున వెన్నుపోటు పొడుస్తాడని. వాడెంత చూస్తాను, వస్తాను.
ఏ హమ్నే తుమారే లియే ఖరీద్ లియా.
ఏమిటి నా కోసం కొన్నారా?
ఆ ఆ మోతుబరి అమ్మాడు, మేము కొన్నాం. చూడు నీకు ఎలా పెడతాను. కొనేబే సాలే.
ఎవరు వచ్చినట్టున్నారు, చూసి వస్తాను.
ఏమిటే చిత్ర, వీరభద్రం గారు ఇంట్లోంచి వెళ్తున్నాడు, షేక్ గారు దుకాణం ఎత్తేసి దుబాయ్ వెళ్ళిపోయాడా?
ఆ వీరభద్రం గారు షేక్జీకి వడ్డానం అమ్మారు. షేక్జీ దీన్ని నాకు కానుగ్గా ఇచ్చారు. సరే సరే మీరు వెళ్ళండి, షేక్జీ గారు లోపల ఉన్నారు.
అంటే ఆ వీరభద్రం గారు దొంగ నగలు తన దారిని తను అమ్మేసుకుంటున్నాడు అనమాట. అమ్మో, మనం జాగ్రత్త పడిపోవాలి.
ఎరా కరణం, నీకు వీలున్నప్పుడల్లా నక్కలాగా బొక్కతో వేసి నగలట్టుకుపోయి అమ్మేస్తున్నావు అన్నమాట.
వేధాపం నువ్వు చేసిన అన్న అంటావేమిటయ్యా? కొనటానికి ఆ షేక్ గారు వాడు దొరికాడు కదా అని నగలు తీసుకెళ్ళి అమ్మేసింది నువ్వు కాదు.
కొట్టానంటే కరెంటు తీగ మీద కాకిలాగా గిలగిల. నువ్వేగా షేక్ గాడికి హారం అమ్మింది.
చాలండి, మీరు షేక్ అమ్మిన వడ్డాణం నేను కళ్ళారా చూశాను.
ఎవరు ఎవరికి ఏమి అమ్మామో ఇప్పుడే తెలుసు. ముందు పెట్టి తెరు, తెరు.
చూస్తాను. ఇక్కడే ఉందండి.
నువ్వు అమ్మిన హారం ఇందులోనే ఉందయ్యా.
మీరు దోచిన నగలు దాచిన చోటే ఉన్నాయన్నమాట. వీటి గురించి తెలుసుకోవాలని నేను షేక్ సాబ్ అవతారం ఎత్తాను.
అయితే నువ్వు మమ్మల్ని మోసం చేసి
మోసాన్ని మోసంతోనే దెబ్బతీయాలి కరణం. మా మావయ్య మీద నింద మోపిన మీరే నిజమైన నేరస్తులని అనుమానించాను. ఆ నిజం తెలుసుకోవాలని ఇంత నాటకం ఆడాను.
<laughs> రే కిష్టయ్య, ఈ కరణంగాడు నగల విషయంలో నన్ను మోసం చేస్తున్నాడేమోనని వీణ్ణి ఖతం చేయడానికి నా ఏర్పాట్లు నేను చేసుకున్నాను. ఇప్పుడు ఆ ఏర్పాటు ఇస్తాను. రేయ్!
తమ్ముడు, తమ్ముడు, భగవంతుడా, నేను నా సొంత కొడుకు కంటే ఎక్కువగా నా తమ్ముణ్ణి ప్రేమించిన వాణ్ణి అయితే, తెలిసి వాడి పట్ల ఎప్పుడూ ఏ తప్పు చేయని వాణ్ణి అయితే, నా తమ్ముడు మళ్ళీ కళకళ్లాడుతూ మా మధ్య తిరగాలి, లేదా వాడికంటే ముందు నేనే పోవాలి.
లలిత.
బావా, నీకు రక్తం ఇచ్చి ప్రాణదానం చేసిన ఆ దేవుడు ఎవరో చూడు.
తమ్ముడు.
అన్నయ్య.
తమ్ముడు.
అన్నయ్య.
కృష్ణ.
వదిన.
బాబాయ్.
నాని.